సాహితీ మిత్రులందరికీ నమస్సుమాంజలి. సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహక వేదిక కాకినాడ వారు నిర్వహిస్తున్నటువంటి అవధాన విద్య శిక్షణ కార్యక్రమానికి ఐదవ రోజు స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమానికి కర్త అయినటువంటి పోచినపెద్ది సుబ్రహ్మణ్య నరసింహమూర్తి గారికి స్వాగతం పలుకుతూ, గత 4 రోజుల నుంచి మనం నేర్చుకున్న అంశాలపై ఈవేళ మనం చర్చించుకోవడం జరుగుతుంది. అంటే పోచిన పెద్దవారు ఇచ్చినటువంటి శిక్షణలో భాగంగా ఆయన అంశాలు వివరించారు, అంశాల్లో ఉండేటువంటి మెలకువల్ని నేర్పించారు. వాటిని అవధానాల్లో ఉండేటువంటి కొన్ని ముఖ్య ఘట్టాలని అవధాని చేసేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సన్నివేశాలని కొన్ని క్లిప్పింగ్స్ ద్వారా మీ ముందుకు తేబోతున్నాను. నిన్నటి వరకు పోచిన పెద్దవారు అవధానములో ఉండేటువంటి కీలక అంశాలైనటువంటి నిషిదాక్షరి, సమస్య పూరణము, వ్యస్తాక్షరి, మరి ఈ మూడు అంశాల గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. అదే విషయాల్ని అవధాన కార్యక్రమంలో ఏ విధంగా జరుగుతాయో అనే విషయాన్ని ప్రత్యక్షంగా మీకు కొన్ని క్లిప్పింగ్స్ ద్వారా చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాము.
అవధానము విశ్లేషణ శిక్షణ అని ఈ దాడి చంద్రశేఖరరావు గారు నిర్వహిస్తున్న సంస్థ ద్వారా కొనసాగిస్తున్నాము. ఎందుకు అంటే ఆయన సర్వసమర్థవంతంగా చేయగలరని, నేను సర్వసమర్థవంతంగా చెప్పగలనని దిగలేదు. మేము ఏమాత్రం న్యాయం చేసినా అందులో ఏమాత్రం 10 మంది గ్రహించినా ఎంతో కొంత ఉత్తేజం కలుగుతుంది, ఎంతో కొంత ఉత్సాహం కలుగుతుంది, ఎంతో కొంత పరిశ్రమ చేయాలి అనేటువంటి భావన కలుగుతుంది అని మేము ఈ రంగంలోకి దిగాము. వేసవి శిక్షణా శిబిరములు అని అనేక అనేక కార్యక్రమములకు ఎలాగైతే విజయవంతంగా నెరవేర్చాలి అని దిగుతారో, ఇది కూడా మేము మా శక్తి మేరకు విజయవంతంగా పూర్తి చేయాలి అనేటువంటి సత్సంకల్పంతో దిగాము. ఆ తర్వాత అందరి స్వామి యొక్క ఆశీస్సులు, సీతారాముల యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క దీవెనలు అని సవినయంగా తెలియపరుస్తూ, ఇక నిషిద్ధాక్షరి, వ్యస్తాక్షరి, న్యస్తాక్షరి. అక్షరి అనే పదం మూడింటికి సమానమే. ఒక చోట నిషిద్ధము, ఒక చోట న్యస్తము, ఒక చోట వ్యస్తము. ఏమిటి ఈ పదములకు అర్థము అంటే, నిషిద్ధము అంటే అక్షరాక్షర నిషిద్ధము నిషిద్ధాక్షరి. నేను చెప్పాను, సాధారణంగా ఈ నిషిద్ధాక్షరి కందంలోనే జరుగుతూ ఉంటుంది. నల నగ భ జ స అనేటువంటి గణములతోటి కందపద్యం ఉంటుంది.
సూర్యచంద్రుల వారిని. అయ్యా ఆద్యక్షరం నిషేధం ఉందా? మొదటి అక్షరం మాదే, మొదటి అక్షరం నిషేధం లేదు. మా హ్రస్వం.
నేను ఎప్పుడు
హా హా నిషేధం.
హ
హా
మీరు పదం చెప్పచ్చు, పర్వాలా. నేను పదం చెప్తే మీకు దొరికిపోతాను, కానీ మీరు పదం చెప్పచ్చు.
అది హిమము, హిమ
హిమములో హ నిషేధం.
హయము, హయములు హా.
మీరు ఒకటి నిషేధం అంటే ఇంకేమీ రావు, హిమము రాదు, హయము రాదు.
రైట్ రైట్, రాదు, ఏది రాదు. అవధానం మాత్రం హయ్య హయ్య హై మార్గంలోనే పెడుతుంది అవధానం మాత్రం.
అయ్యా బిందు పోరొకట,
మంట మంట.
మరి దాంతోనే మొదలుపెట్టాం.
ధృతం నిషేధం. నకారము.
నకార నిషేధం. వీరి నిషిద్ధాక్షరి చాలా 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 నిషిద్ధాక్షరులు వీరు నిషిద్ధాక్షర స్థానంలో కూర్చుని ఉండగా చేసేసాను కాబట్టి వారు ఏం ఆలోచిస్తారో, ఎలా పట్టుకుంటారో కాస్త అవకాశం ఉన్న ముందుగా తెలిసిందాన్ని కాబట్టి. మామూలుగా అయితే ఎలుక రెండు కన్నాలు పెట్టుకుంటుంది, ఇలా పట్టుకుంటూ ఉంటే అలా పారిపోవడానికి. ఎందుకైనా మంచిదని 4-5 పక్కన పెట్టుకుంటూ ఉంటాం ఇలాంటి వాళ్ళు పక్కన కూర్చున్నప్పుడు.
నాలుగోసారి ఐదోసారి కూడా చేయడం నేను అది.
అదే అందుకే అయ్యా లకార జకార ఆకారాలు.
మరి వీరితో అలాగే అలాగే చెప్పాలి. లకార జకార ఆకారాలు.
నకార జక
జకార మంటల్ జా. మామూలుగా అయితే మంటల్ అని చెప్పేస్తాం, బిందుపూర్వక టల్ అంటాం.
లకార లకార నకార జకారాలు మూడు
ఇక్కడ కూర్చున్నది వీరు కదా, పోచిన పెద్దవారు కదా, కొంచెం జాగ్రత్త పడాలి.
మూడు సర్రాలు
అమ్మా అవధాని గారు
అయ్యా రాసుకున్నారా?
శాసనం.
మంటల్ జా
రేఫ నిషేధం.
రేఫ నిషేధం.
అరుస్తారని.
లున్ మంటల్ జాలున్ అయిపోయింది, కోరేసాం.
యాలు
రవితేజాన్ని తగ్గించుకోమని కోరేసాం మొదటి పాదంలో అయిపోయింది.
రైటా?
అమ్మా అమ్మా
మంటల్ జాలున్
ఈవేళ మే 3 కదా, 3 అనగా అర్థం కూడా ఉంది కదా, అది తగ్గించమని కోరారు కదా.
అయ్యా.
మే 3, మే నెలంతా మనకి మూడుతుంది అని అది తగ్గించమని కోరారు కనుక.
నిషేధం
అయితే ఇంగ్లీష్ మూడు కాదు. సరే నేను
ఏమిటి ఇద్దరికి ఏంటంటే
చెప్పండి,
అవలేదా?
అబ్బే మొదలయ్యింది
అదే అదే ఒకసారి ఒక మాట ఒకసారి వడ్డనే అప్రస్తుతానికి అన్ని వడ్డలను చేస్తే కష్టం.
తప్పదు, మన ఊళ్ళో తప్పదు.
తప్ప మన ఊళ్ళో తప్పదు చూసారా, అంతా ఒక లెక్క, కాకినాడ ఒక లెక్క.
ఏంటంటే రాణి సుబ్బయ్య దీక్షితులు గారి గురించి మాట్లాడుకునేటప్పుడు దానికి మళ్ళీ మధ్యలో అదుపు ఆజ్ఞలు ఉండవు. ఆయన మీద ఉన్నటువంటి గురు
మళ్ళీ దానికి గురువుగారి పేరు ఎందుకులేండి, మీకు లేదు అతుపో ఆజ్ఞ, అర్థమవుతుందో దానికి మళ్ళీ గురువుగారిని పట్టుకొచ్చి
ఏం లేదు. మొన్నే 4 రోజులు అయ్యింది శ్రీశ్రీ పుట్టి. ఆయనకి బస్ కండక్టర్ గారికి బాగా ఇష్టమైన మాట ఏమిటి?
పదండి ముందుకు, పదండి దోసుకు, పదండి పోదాం పై పైకి.
బళ బళ బళ
అయ్యా మంటల్ జాలున్
మీరు చెప్పచ్చు. నిషేధం లేదు, చెప్పండి.
బళ అది.
అది నేను పెద్దగా ఆలోచించలేదు. అక్కడ ఒక పదం అయిపోయింది కదా, వారు ఏ అక్షరం అంటే ఆ అక్షరం కాకుండా వేరే అక్షరంతో ఆలోచించుకోవచ్చు, ముందే ఎందుకు శ్రమ పడిపోవడం అని. ధా
హా హా
ధా.
ధ
అయ్యా మరి మేము చెప్పగే అది ఇదండి కాకినాడతో వచ్చిన ఇబ్బంది.
అది చెప్పకూడదు. అది మీరు అలా కళ్ళ చదువుకూడదు. మీరు చాలా పోలే పోలేమ్మా, మార్చేసుకోండి.
అర్థమైందా ఇప్పుడు ఎవరికైనా? ఇది కాకినాడలో వచ్చిన ఇబ్బంది. నేను ధా అని చెప్పాను, పదం చెప్పలా, ఎందుకని తర్వాత పట్టుకుంటారని.
మా
చక్కగా పృచ్ఛకులందరూ ఐకమత్యంతో ఉండి కలౌ సంఘే శక్తి అని అన్నట్టుగా పృచ్ఛకులందరూ కలిసి నేను అక్షరం ఒకటి చెప్తే వారు చక్కగా పదం చెప్పారు.
అత్యుత్సాహం. ఇంకోటి వేసుకోండి.
అయ్యా చెప్పండి. అయ్యా ఇంక మార్చనండి, ఇంక వేసేసిన తర్వాత అంతే.
చూశారు కదా, మన అవధాని గారు అయినటువంటి పోచిన పెద్దవారు నిషిధాక్షరితో మరి అవధానంలో పాల్గొనడం జరిగింది. డాక్టర్ బులుసు అపర్ణ గారు చేసినటువంటి అవధానంలో మన శతావధాని గారు అయినటువంటి సుబ్రహ్మణ్య నరసింహమూర్తి గారు పాల్గొనడం జరిగింది. ఆయన నిషిధాక్షరి అంశాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఎంతో అద్భుతంగా ఆ నిషిధాక్షరిని రాణింపు చేశారు. అవధానికి ధీటుగా మన సుబ్రహ్మణ్య నరసింహమూర్తి గారు కూడా చక్కగా ఆ నిషిధాక్షరి ఇవ్వడం జరిగింది. అంతకన్నా ధీటుగా మరి బులుసు అపర్ణ గారు చాలా చక్కగా ఆ నిషేధాక్షరి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది.
అమ్మ వ్యస్తాక్షరి వారు మీరు కూడా మీరు తెచ్చుకున్న మీరు చేయి చేసుకుంటూ ఉండాలి, వారు నోరు చేసుకుంటూ ఉండాలి.
మధ్య మధ్యలో నోరు చేస్తూ
అప్పుడప్పుడు మీరు అనుకున్నటువంటి అక్షరాలను అలా అందిస్తూ ఉంటే
చెప్పండి. 16 అక్షరాలు ఇస్తున్నారు.
షోడశ కళాప్రపూర్ణ.
మైక్ ఉంది.
వ్యస్తాక్షరి 16 అక్షరాలు ఇస్తున్నారు.
16 అక్షరాలు ఇస్తున్నానండి. అందులో ఇప్పుడు ఇచ్చేది మొదటిది
మీరు చెప్పాలి.
నా,
ఎన్నో అక్షరం?
9వ అక్షరం.
9వ అక్షరం ద్విత్వ నకారం. వెన్నాలోన, అన్నాలోన, కన్నములోన. 9వ అక్షరం.
ఇక్కడ మాత్రం పదాలు చెబుతారు.
ఇది బాగుందండి. ఇది ఇక్కడ పదాలు బోల్డ్ చెప్తాం, గుర్తుపెట్టుకోవద్దు, మీకేం పోయింది.
తొమ్మిది అక్షరం
కన్నము, నవరంధ్రము. 9వ అక్షరం నా. విన్నారా? మీరు విన్నారు, మీరు ఉన్నారు. అయ్యా చెప్పండి.
తా, తా నిషేధం. తా
అయ్యింది కదా అయ్యా సమస్య గారు, మీరు మీకు ఇప్పుడు సంతోషంగా? వీరినే అన్నది, వీరినే అన్నది.
ఈయన ఈయన ఈయనే ఈయన ఈయనే
మంటల్ జాలున్ ధా తర్వాత తా నిషేధం.
తా
సరే మరి ఏం చేస్తాం? మార్గం మార్చుకోవాలి, ఇంకొక అన్నం వెతుక్కోవాలి కదా. ధారల్, ధారల్, రల్ రల్, మంటల్, ధారల్.
ధారన్ రన్ రన్
RUN run.
Right
run కాదు, రల్.
రన్
మరి అదే మరి
ధారన్
లా బహువచనం ధారల్.
ధారల్.
మంటల్ జాలున్ ధారల్.
రైట్, అయిపోయింది.
అయిపోయిందండి. మొదటి పాదం పూర్తయింది. నిషిద్ధాక్షరులు మొదటి పాదం పూర్తయింది. తర్వాతి అంశం సమస్యలోకి ప్రవేశిస్తే అయ్యా
రవి తేజంబును తగ్గచేయుమని అనే పాదానికి డిటోగా వచ్చేసింది. మంటలు జారున్ దారున్, దారగా వచ్చే మంటలు జారిపోతాయని, అంటే వేడి తగ్గిందని. బాగా చాలా బాగా.
మంటల్ జాలున్ చాలున్.
సమస్య అడగండి.
నన్ను పూజించిన నెల్లవారికి మహానందము సంధిల్లెడున్ అని సమస్యనిస్తున్నాను.
ఇది అన్యాయమే.
మరోసారి సమస్య చెప్తున్నానండి. నన్ను పూజించిన నెల్లవారికి మహానందము సంధిల్లెడున్.
మహానందము నను పూజించిన నెల్లవారులకు,
నన్ను పూజించిన నెల్లవారికి.
నను పూజించిన నెల్లవారికి మహానందము సంధిల్లెడున్. అంతే కదండి. నను పూజించిన నెల్లవారికి మహానందము సంధిల్లెడున్. చిన నెల్లవారికి మహానందము సంధిల్లెడున్.
Number 13 T, Tata TT T.
T ఏకాక్షరం హ్రస్వం అండి. 13 టి దీర్ఘం కాదు, హ్రస్వమే. టి 13వ అక్షరం టి.
మీరు మంచినీళ్ళ సీసా దగ్గర పెట్టుకుని టీ అడిగితే
టిప్పు, టిప్పులోటి.
టిప్పులోటి.
రెండవసారి తాగకూడదు.
ఘనమై స్వచ్ఛ నిగూఢ చిత్తమున, ఘనమై స్వచ్ఛ నిగూఢ చిత్తమున, ఘనమై స్వచ్ఛ నిగూఢ చిత్తమున భక్తశ్రేష్ఠులు ఘనమై స్వచ్ఛ నిగూఢ చిత్తమున భక్తశ్రేష్ఠ పద్యావళుల్ పద్యావళుల్. ఘనమై స్వచ్ఛ నిగూఢ చిత్తమున భక్తశ్రేష్ఠ పద్యావళుల్ అని మీకు మొదటి పదం అక్కడ గల అందించి,
ఇక్కడికి మొదటి పాదం పూర్తయింది. తర్వాత
చూశారు కదా, సమస్య పూరణం ఎలా ఉంటుంది, సమస్య అని ఏ విధంగా పూరించాలనేది కూడా మన అపర్ణ గారు చాలా చాతుర్యంతో సమర్థవంతంగా సమస్య పూర్ణం చేయడం జరిగింది. ఇక తర్వాత మధ్య మధ్యలో వ్యస్తాక్షరి కొన్ని అక్షరాలు విడివిడిగా కొన్ని అక్షరాలని అవధాని గారికి ఇవ్వటం, వాటిని ఆమె చూసి చివరిలో ఎన్ని అక్షరాలు అయితే ఇచ్చారో అన్ని అక్షరాలు కూడా ఆ అక్షరాలకు సంబంధించినటువంటి పదాలు ఆ అక్షరాన్ని కూడా వచ్చేటట్లుగా ఒక వాక్యం చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత దత్తపది, మరి దత్తపదిలో ఇచ్చినటువంటి 4 పదాలని ఒక పద్యంగా కూర్చి చెప్పేటువంటి పరిస్థితి దత్తపదిగా ఉంటుంది.
నన్ను
వర్ణనాంశం.
పూజించిన నెల్లవారికి మహానందమ్ము సంధిల్లెడున్. తర్వాత దత్తపది అంశం అమ్మ చెప్పండి. అమ్మ వ్యస్తాక్షరి వారు మీరు కూడా.
సభాయ నమః. చరవాణి, తరవాణి, మృదుపాణి, అలివేణి ఈ పదాలు ఉపయోగించి ఆధునిక మహిళ జీవన విధానం.
ఓహో, పదాలు మరొకసారి చెప్పండి.
స్వేచ్ఛా ఛందస్. ధన్యవాదాలు.
తరవాణి, చరవాణి,
చరవాణి, తరవాణి, మృదుపాణి, అలివేణి,
మృదుపాణి, అలివేణి.
స్వేచ్ఛా ఛందస్.
స్వేచ్ఛ చరవాణి, కరవాణి, మృదుపాణి, అలివేణి. పలుకులు చల్లజేయునవి, పలుకులు చల్లజేయునవి పౌరులకున్ తరవాణి రూపమై. పలుకులు చల్లజేయునవి పౌరులకున్ తరవాణి రూపమై. తరవాణి ఏం చేస్తుంది? చల్లదనాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ కాలంలో కాదు ఏ కాలంలో అయినా సరే ఆడవాళ్ళ మాటలు చల్లదనాన్నే ఇస్తాయి. అవి బహుశా వేడిగా ఉన్నాయి అంటే దాని అర్థం అది కేవలం రియాక్షన్ తప్పితే యాక్షన్ కాదు. పలుకులు జల్లజేయునవి పౌరులకున్ తరవాణి రూపమై. అక్కడికి తరవాణి నిషిద్ధాక్షరి సమస్య దత్తపది. ఇప్పుడు వర్ణనాంశంలోకి ప్రవేశిస్తే అయ్యా చెప్పండి.
మనం చేస్తున్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దాన్ని 10 మందికి షేర్ చేసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించేటట్లుగా చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.